బీడీ కార్మికులు వేలాది మంది పనిచేస్తున్నారు. ఈరోజు ప్రధానంగా రాయలసీమ జిల్లాల్లో నెల్లూరు, కర్నూలు, కడప, రాయచోటి, కామలాపురం పని చేస్తున్నారు. ఈరోజు మరి ఇక పనిచేసే కార్మికులకు కనీస వేతనం అమలు కావడం లేదు, పిఎఫ్ అమలు కావడం లేదు, ఇ ఎస్ ఐ అమలు కావడం లేదు. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఆరు బీడీ చట్టం, అదేవిధంగా డెబ్బై ఆరు వెల్ఫేర్ చట్టాన్ని కూడా అబెన్స్లో పెట్టింది. కార్మికులకు అన్యాయం జరిగింది. అందుకనే పునరుద్ధరించాలి ఈ కార్మిక ఏవైతే పంతొమ్మిది వందల అరవై ఆరు చట్టాన్ని, డెబ్బై ఆరు సంక్షేమ చట్టాన్ని కూడా పునరుద్ధరించాలంటున్నాం. అంతవరకు ఈరోజు జిఎస్టీ ఇరవై ఎనిమిది శాతం దాకా వసూలు చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం ఈ పొగాకు ఉత్పత్తుల నుంచి. కాబట్టి ఆ ఇరవై ఎనిమిది శాతం నుంచి వెల్ఫేర్ ఈ బీడీ కార్మికులకు రోజువారీ కూర్చొని గోడ కానుకొని ఆ పని వర్క్ చేయడం ద్వారా ఎముకల నొప్పులు, శరీరం వంగిపోవడం, కీళ్ళు నలభై సంవత్సరాలకి పని చేయకుండా పోవడం, అదేవిధంగా బీడీ పొగాకు దీనికి సంబంధించిన వాసనకు క్షయ రోగాలు, అదేవిధంగానే శ్వాసకోశ జబ్బులు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ పట్టణాల్లో బీడీ కార్మికులు నివసించేటువంటి కుటుంబాల ప్రాంతంలో ఇ ఎస్ ఐ హాస్పిటల్ కూడా నిర్మించి వాళ్ళకు వైద్యాన్ని నెలకొల్పాలనేది, అదేవిధంగా సంక్షేమ చట్టాల ద్వారా సంక్షేమ పథకాలకు అంటే ఈ జిఎస్టి నుంచి సంక్షేమ పథకాలకు ఖర్చు పెట్టడం ద్వారా వాళ్ళకు ఆ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి beedi and cigar workers union C I T U అనుబంధం రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది.